రెండు బస్సుల మధ్య ఇరుక్కొని ఓ కుర్రాడు తల్లడిల్లి తీవ్ర గాయాలైన ఈ సంఘటన తాండూరు పట్టణం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలో జరిగింది. తాండూరు పట్టణం అయ్యప్ప నగర్ కు చెందిన వడ్డే అశోక్ అనే కుర్రాడు బైక్ పై ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పై నుంచి తాండూరుకి వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన వెళ్తున్న బస్ పక్క నుండి వెళ్లడానికి ప్రయత్నించగా అదే సమయంలో మరో బస్ రావడంతో బైక్ అదుపు తప్పి రెండు బస్సుల మధ్య ఇరుక్కుపోయాడు. రెండు బస్సుల మధ్య గాయాలతో తల్లడిల్లిపోయాడు. గమనించిన స్థానికులు బయటకు తీసి అంబులెన్స్ ద్వారా చికిత్స నిమిత్తం తాండూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
తీయండి తీయండి తీయండి. బా ఓ కాలు ఇరిగినట్టుంది అది, కాలు ఇరిగిపోయింది బాబు. ఆ, కాలు ఇరిగినట్టుంది మొత్తం. అగో కాలు ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.